ఇది జీలుగా కళ్ళు. ఇక్కడ ఏజెన్సీలో బాగా దొరుకుతుంది జీలుగా కళ్ళు. ఈ సీజన్లో బాగా దొరుకుతుంది ఇక్కడ జీలుగా కళ్ళు. ఇది చెట్టు, జీలుగ చెట్టు ఈ విధంగా ఉంటుంది జీలుగ చెట్టు. ఇందులో కళ్ళులో మొత్తం జీలుగ కళ్ళు, ఈత కళ్ళు, కొబ్బరి కళ్ళు, అదేవిధంగా తాటి కళ్ళు. అంటే ఎక్కువ మందికి తాటి కళ్ళు బాగా తెలుసు, కానీ జీలుగ కళ్ళు కూడా మంచిదే.
ముఖేర్ ఫోటో పడిచి బాబు.
ఏం పర్లేదు, మనిషిని ఏక్ జీలుగ కళ్ళు.
నలుగులా.
ఇది ఏజెన్సీ ప్రాంతంలో దొరుకుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇటువంటి అన్నీ కూడా మీకు తెలియని అన్నీ కూడా తెలియచెప్పడానికే ఈ విరూపాక్ష ఛానల్ ఉన్నది.